ప్రేమను గురించి ఉపమానాలు పేనుతుంటే గుండెని కోకిల తన్నుకుపోయింది. గజల్ను గురించి రాద్దామని కూర్చుంటే రాత్రి కవిత్వంలో తడిసిపోయింది. ప్రొద్దున్నే స్నానమాడి ప్రొద్దున్నే స్నానమాడి ఒక తామర పువ్వు సరస్సునంతా రాత్రి స్మృతులతో పరిమళ భరితం చేసింది. ప్రొద్దున్నే స్నానమాడి ఒక తామర పువ్వు సరస్సునంతా రాత్రి స్మృతులతో పరిమళ భరితం చేసింది. అది చూచి మూర్ఛపోయి చంద్రుడు అందులో పడి కరిగిపోయాడు.
శేషేంద్ర అనగానే గుర్తొచ్చే మరో రెండు ప్రధానమైన రచనలు ఉన్నాయి. నా దేశం నా ప్రజలు, కవిసేన మేనిఫెస్టో, ఇవి చాలా ప్రధానంగా శేషేంద్ర జీవితంలో మనకు కనిపిస్తుంటాయి. వాటి గురించి అన్న రెండు విషయాలు.
మానవ మహాజీవన దర్శనం ఇది అవసరం కవికి. అన్ని తరగతుల జన జీవనాన్ని చూడటం, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవటం, ఒక్కొక్క కన్నీటి బిందువులో ఎంతెంత సాగరం ఉందో తెలుసుకోవటం, ఇటువంటి అనుభవం లభించే అవకాశం దొరకడం కష్టం. లోకశాస్త్ర కావ్యాద్యవేక్షణాత్ అని చెప్పిన మమ్మటాచార్యుడి వాక్యం నాకు సంపూర్ణంగా లభించింది. అందుచేత నేను ఎంతసేపు దేశము ప్రజలు దేశము ప్రజలు అని పరితపిస్తూ ఉండేవాడిని. పరితపి పరితపిస్తూ ఉన్నాను, ఉంటాను.
బాగుంది.
ఎప్పుడూ కవిత్వం అనేది కాగితం కలం పట్టుకుని రాసేది కాదు. అది అది అత్యంత నిబిడమైన ఒక ఆవేశ సందర్భంలో రాలిపడే వాక్యపు తునక,
అవును
అది కవిత్వం. కూర్చుని మనం ఇది రెండు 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 నాలుగు అని లెక్కలు వేసి
అవును అవును.
లేక శబ్దాలను తాళ్ళు పేనినట్టు పేనేది కానీ కాదు కవిత్వం.
ఏం కాదు.